Hi friends, welcome back to my channel. Pushpa two the rule movie ఆరు రోజులు గాను వెయ్యి కోట్ల మార్క్ని టచ్ చేసింది ఫ్రెండ్స్. అయితే Pushpa two the rule movie సృష్టించిన కొత్త రికార్డ్స్ ఏంటో ఈ వీడియోలో క్లియర్ క్లుప్తంగా మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. వీడియో మాత్రం అక్కడ స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. So start the video. Pushpa two the rule movie ఇంతకు ముందు ఉన్న తెలుగు ఇండస్ట్రీలో ఉన్న, సౌత్ ఇండస్ట్రీలో ఉన్న అన్ని రికార్డ్స్ని బద్దలు కొట్టి ఆల్ టైమ్ నెంబర్ వన్ రికార్డ్ని అయితే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. అదేంటిదంటే ఫాస్టెస్ట్గా వెయ్యి కోట్ల క్లబ్లో చేరిన సినిమాగా Pushpa two the rule movie అయితే నిలవడం జరిగింది ఫ్రెండ్స్. ఎస్, ఇంతకు ముందు టాప్ వన్లో ఉన్న బాహుబలి టూ మూవీ పది రోజులకే వెయ్యి కోట్ల మార్క్ని టచ్ చేసి ఆల్ టైమ్ నెంబర్ వన్ రికార్డ్ని అయితే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. అయితే ఆ రికార్డ్ని కూడా బ్రేక్ చేస్తూ ఇప్పుడు మన ఐకాన్ స్టార్ alluarjun గారు అయితే సరికొత్త రికార్డ్ని అయితే పెట్టడం జరిగింది. ఎస్, ఆరు రోజులకు గాను Pushpa two the rule movie వెయ్యి కోట్ల మార్క్ని అయితే టచ్ చేసి ఆల్ టైమ్ నెంబర్ వన్ రికార్డ్ని అయితే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. అండ్ అలాగే Pushpa two the rule movie తన పేరు మీద పెట్టుకున్న మరో రికార్డ్ ఏదైనా ఉంది అంటే అది day one record. Yes, triple R movie మన ఎస్ఎస్ రాజమౌళి గారి డైరెక్షన్లో మల్టీ స్టారర్గా వచ్చిన triple R movie N T R and అలాగే రామ్ చరణ్ గారు నటించిన ఈ మూవీ డే వన్ వచ్చి రెండు వందల ఇరవై మూడు కోట్లతో డే వన్ రికార్డులో ఆల్ నెంబర్ వన్ స్థానంలో ఉంది ఫ్రెండ్స్. ఆ రికార్డ్ని కూడా మన ఐకాన్ స్టార్ alluarjun గారు అయితే సునాయాసంగా దాటి డే వన్ వచ్చి పుష్ప టు the rule మూవీతో రెండు వందల తొంభై నాలుగు కోట్ల మార్క్ని టచ్ చేసి మరో కొత్త రికార్డ్ని, మరో కొత్త బెంచ్ మార్క్ని అయితే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు రిలీజ్ కాబోతున్న పాన్ ఇండియా సినిమాస్ ఏవైనా సరే, ఫ్యూచర్లో రాబోయే పాన్ ఇండియా మూవీస్ ఏదైనా సరే డే వన్ రికార్డ్ కొట్టాలంటే ఇప్పుడు నాన్ బాహుబలి కాదు, నాన్ ట్రిపుల్ ఆర్ కాదు, పుష్ప టు the rule మూవీని కొట్టాలి ఫ్రెండ్స్. ఎస్, ఇప్పుడు ఇదే టాప్ వన్లో ఉంది డే వన్ వచ్చి కూడా. అండ్ అలాగే ఆరు రోజులకి వెయ్యి కోట్ల మార్క్ని టచ్ చేసి బాహుబలి టూ పేరు మీద ఉన్న రికార్డ్ని కూడా తన ఖాతాలో వేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇక లాంగ్ రన్ వచ్చేసరికి బాహుబలి టూ రికార్డ్ని టచ్ చేస్తుందో లేదో మరికొద్ది రోజుల్లో అయితే తెలియబోతుంది ఫ్రెండ్స్. సో మీరేమనుకున్నారు, డే వన్ రికార్డు రాబోయే సినిమాలో, రాబోయే పాన్ ఇండియా మూవీస్లో, టాలీవుడ్ నుంచి రాబోయే నెక్స్ట్ పాన్ ఇండియా మూవీస్లో ఏది Pushpa two the rule movie day one రికార్డ్ని బద్దలు కొడుతుంది? అండ్ అలాగే వెయ్యి కోట్ల మార్కుని ఐదు రోజుల్లో టచ్ చేసే సినిమా ఏది అని మీరు అనుకున్నారు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ అలాగే డే వన్ రికార్డ్ని కొట్టబోయే సినిమా ఏదో ఏదో కూడా కామెంట్ చేయండి. సో ఇది friends Pushpa two the rule movie ఇక్కడ సౌత్ ఇండస్ట్రీలోనే కాదు ఫ్రెండ్స్, నార్త్లో కూడా విపరీతమైన కలెక్షన్స్ అయితే రాబట్టడం ఇప్పుడు మరో కొత్త రికార్డ్ అని చెప్పొచ్చు friends. Pushpa two the rule movie ఎన్ని రికార్డ్స్ పెడుతుందో మనం కనీసం కళ్ళు కూడా ఊహించిన విధంగా అయితే అక్కడ డే బై డే కలెక్షన్లు పెంచుకుంటూ నాలుగు రోజులకే మూడు వందల కోట్ల మార్క్ని టచ్ చేసి అక్కడ కూడా హిందీ బెల్ట్ కూడా all time number one record అయితే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. అండ్ అలాగే వీకెండ్ స్టార్ట్ అయిన తర్వాత సోమవారం మంగళవారం కూడా వచ్చేసరికి సోమవారం వచ్చి నలభై ఎనిమిది కోట్లు అండ్ అలాగే ఇటు మంగళవారం వచ్చేసరికి కూడా ముప్పై ఎనిమిది కోట్ల మార్క్ని టచ్ చేయడంతో ఇప్పుడు వీకెండ్లో కూడా Pushpa two the rule movie collections అయితే ఏం మాత్రం తగ్గడం లేదు friends. So Pushpa two the rule movie అయితే ఈ జోరు అయితే ఇప్పట్లో తగ్గేలాగా అయితే కనిపించలేదు ఫ్రెండ్స్. ఇదే జోరుని కొనసాగిస్తే మాత్రం ట్రిపుల్ ఆర్ రికార్డ్ కూడా లేచిపోతే ఈ వీకెండ్లో. అండ్ అలాగే నెక్స్ట్ వీకెండ్ పూర్తయ్యేసరికి మాత్రానికి బాహుబలి టూ రికార్డ్ని కూడా టచ్ చేసే అవకాశాలు అయితే గట్టిగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. సో బాహుబలి టూ రికార్డ్ని Pushpa two the rule break చేస్తుందో లేదో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో మీరేమనుకున్నారు కూడా కామెంట్ చేయండి. సో ఇది friends Pushpa two the rule movie మీద ఇప్పుడు ఉన్న అన్ని రికార్డ్స్ కూడా Pushpa two the rule movie అయితే ఉండడం జరిగింది friends. Pushpa two the rule movie అయితే డే వన్ వచ్చి అన్ని ఇండస్ట్రీలో కలిపి దాదాపుగా పన్నెండు వేల ఐదు వందలకు పైగా థియేటర్లో రిలీజ్ అవ్వడం ఇది ఒక రికార్డ్. అండ్ అలాగే సెకండ్ వచ్చి day one friends. Day one వచ్చి రెండు వందల తొంభై నాలుగు కోట్లు కొల్లగొట్టింది ఫ్రెండ్స్. అండ్ then ఆ తర్వాత వెయ్యి కోట్ల మార్క్ని జస్ట్ ఆరు రోజుల్లోనే టచ్ చేయడం ఇది థర్డ్ రికార్డ్ ఫ్రెండ్స్. ఇక లాంగ్ రన్ వచ్చి ఇంకా ఎన్ని రికార్డ్స్ పెడుతుందో వేచి చూడాలి ఫ్రెండ్స్. సో మీరేమనుకున్నా కూడా కామెంట్ చేయండి. ఈ మూడు రికార్డ్ని బద్దలు కొట్టే సినిమా ఏది, రాబోయే పాన్ ఇండియా సినిమాలో ఏది ఈ రికార్డ్ని టచ్ చేస్తుందని మీరు అనుకున్నారు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో మరో కొత్త ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అండ్ నేను bye bye, see you, signing off.